అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలంలో గల ఉప్ప గ్రామాన్ని ఉప్ప మండల కేంద్రంగా ప్రకటించాలని పద్దెనిమిది పంచాయతీలకు సంబంధించిన సర్పంచ్లు, పీసా కమిటీ అధ్యక్షులు, కమిటీ మెంబర్లు, సర్పంచ్లు, వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు మరియు గ్రామస్తులు పాల్గొని జాయింట్ కలెక్టర్ ప్రభుత్వాన్ని ఉప్ప మండల కేంద్రంగా ప్రకటించాలని పంచాయతీ తీర్మానాలు తీర్మానించి వినతి పత్రాన్ని ఇచ్చుటకు చర్చించుకోవడం జరిగింది.
మనం తీర్మానం ఇచ్చిన తర్వాత తదుపరి యాక్షన్ ఏముంటుందో కూడా మనం తెలుసుకొని దాన్ని బట్టి ఇవ్వాలి. గ్రామాల్లో కూడా వాట్సాప్లో ఎలా ఉంటుందంటే సర్పంచ్ నువ్వు తీర్మానం ఇచ్చడానికి అందరితో చర్చించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము కూడా మా గ్రామంలో మరి రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు, యువత ఉన్నారు, అందరితో చర్చిస్తాం. రేపంతా కూర్చొని సుదీర్ఘంగా చర్చించి అప్పుడు మా తీర్మానం అనేది మీకు ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఇక్కడ విచ్చేసిన పెద్దలందరూ కూడా ఇంకా రేపు మూడు మూడు రోజులు ఇచ్చేమన్నారు, మూడు రోజులు ఇమ్మన్నారు కాబట్టి చర్చించుకొని చర్చించుకొని మాట్లాడుకొని చేద్దాం.
రేపు చర్చించుకోండి అన్ని పంచాయతీ. మంగళవారం బుధవారం పెట్టమనండి. మంగళవారం బుధవారం అందరూ కూడా
అలాగే ఇప్పుడు ఇచ్చిన తర్వాత అనుకూలం ఎంత వ్యతిరేకం ఎంత ఉన్నది కూడా తేలిపోతుంది. తేలిన తర్వాత మళ్ళా మనము మరి కలెక్టర్ గారి దగ్గర కూడా వెళ్ళి కలవాల్సి ఉంటుంది కాబట్టి ఇక్కడ అన్ని శాఖలు వచ్చారు కాబట్టి అందరు మంది సర్పంచులు వచ్చారు. అలాగే ఇందులో ఓన్లీ సర్పంచ్ ఉంటే ఎంపీటీసీ ఉంది, పీసా కమిటీ ఉంది, వార్డు మెంబర్లే కాదు, ప్రతి ఈ పంచాయతీలో ప్రజలందరూ భాగస్వాములు కావాలి, అలాగే యువత కూడా భాగస్వాములు కావాలి.
పంచాయతీ భోజనం
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇన్వాల్వ్మెంట్ అయ్యి చేస్తే ఖచ్చితంగా ఇది సాధనకి విజయవంతం అవుతుందని చెప్పి తెలియజేసుకుంటూ చాలా మంది పెద్దలు మాట్లాడారు, వాళ్ళందరూ చాలా మంచిగా చక్కగా వాళ్ళ అభిప్రాయాలు తెలియజేశారు కాబట్టి అందరి అభిప్రాయాలతో ముందుకెళ్దాం, మరి ఈ మండలం సాధిద్దామని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన.
భోజనం పెట్టాలి భోజనం కాదు మా పంచాయతీ పరిస్థితి నేను చెప్తే మీరు నమ్మరు. ఏమన్నా కానీ కనీసం ఒక రెండు వేలు మూడు వేలు ఖర్చు పెట్టి భోజనం పెట్టలేని పరిస్థితి ఎక్కడ?
ఇప్పుడు పెద్దలు చాలా మంచి సలహాలు ఇచ్చారు, సూచనలు. ఇప్పుడు ఏంటంటే మనకి ఇప్పుడు బావగారు, మన బాలనగర్ బావగారు చెప్పినట్టు మనం ఒక కమిటీ ఏర్పాటు చేయాలంటే మనకి కొంచెం డబ్బుతో కూడుకున్న పని. ఇంత దాకా పోరాడమంటే మేమందరం మా సొంత డబ్బులు పెట్టుకుంటాం తప్ప కమిటీ నుండి అంటే డబ్బులు ఎవరు ఇవ్వలేదు. అందుకనే ఈరోజు ఈ అంటే వీరందరూ మరి దయచేసి వీరందరూ రావడం మనకు చాలా మంచి రోజులాగానే. దయచేసి ఏంటంటే కొంత ఇప్పుడు బావగారు చెప్పినట్టే ఒక కమిటీ ఏర్పాటు చేద్దాం. ఒక కమిటీలో తిరిగే వాళ్ళు ఇప్పుడు మనం అధికారంలో ఉన్న నాయకులకి మనం వారి వెంటనే ఉండాలి. మన పార్టీ అనేసి ఎన్కారేజ్మెంట్ కుదరదు. దయచేసి ఏంటంటే ఆ రకం చేసి ఈరోజు ఏంటంటే ఒక కమిటీ ఏర్పాటు చేసి మనకి మన సాయం ఎంత కలిగింటే అంత మండల సాధన కమిటీ కోసం. ఇప్పుడు ఏంటంటే ఒక పేపర్ తయారు చేయాలన్నా, కుంపెట్టాలన్నా, మినిస్టర్ వెళ్ళాలన్నా ఆశించి జరిగే పని కాదు. వాళ్ళు ఇప్పుడు ఆ నాయకులకి వెళ్ళి ఆ ఇల్లు మనం ఆ ఇల్లు లేదని మనకు తెలియాలి. అందుకని డబ్బుతో కూడుకున్న పని. దయచేసి ఏంటంటే మనకి ఈరోజు ఎంత కలిగింటే అంత సహాయం. ఎందుకంటే అరే, ఇప్పుడు ఎంతో కొంత సాయం చేసి ఒక కమిటీ ఏర్పడుతుంది. పేపర్ రాసి రాయి. ఏయ్. అల్లూరు జిల్లా జాయింట్ కలెక్టర్ గారు ఉప్ప మండల మండలానికి ఏర్పాటు చేస్తున్నట్టు ఆదేశాలు జారీ చేసినట్లు మా పదిహేను పంచాయతీలు పంచాయతీ సర్పంచులకు అలాగే ఎంపీటీసీలకు తెలియ తెలియవచ్చినందుకు ఈరోజు హెడ్ క్వార్టర్ మత్స్యపురం పంచాయతీలో పదిహేను మంది సర్పంచులు కూర్చొని చర్చించి రేపు సోమవారం అనగా సోమవారం లేక మంగళవారం తీర్మానాలు ఇవ్వడానికి అంగీకరించడం జరిగింది. అలాగే మాకు ఏ పార్టీలు ఇది లేకుండా ఒక ఏరియాకి ఉప ఉప ఏరియాకి మండలం రావాలని ఈ పదిహేను మంది సర్పంచులు కూడా కోరుకోవడం జరిగింది. మేము ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ సర్పంచులు అందరూ చెప్పారు, డెవలప్మెంట్ వెనుకబడింది, అలాగే స్కూల్ విషయంలో కానీ రోడ్ల విషయంలో కానీ విద్య విద్యాపరంగా అయితేనేమి ఆరోగ్య పరిస్థితి ఆరోగ్యపరంగా అయితేనేమి వెనుకబడింది కనుక మాకు ప్రత్యేక మండలం కావాలని గతంలో కలెక్టర్ గారికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆదేశాలు జారీ చేయనప్పటికీ ఈ మొన్నటి మొన్నటి జాయింట్ కలెక్టర్ గారు పదిహేను పంచాయతీలకు సంబంధించి విఆర్ఓలకి సర్వేలు పిలిపించి సర్వే చేయమని చెప్పడం జరిగింది. ఆ విఆర్ఓల సర్వేలు ప్రతి సర్పంచులకి తీర్మానం ఇవ్వమనగా సర్పంచులు ఆమోదం అంతగా అంత అంతగా తెలియపరచకుండా ఈ పదిహేను మంది సర్పంచులు కూర్చొని చర్చించి సోమ మంగళవారం బుధవారం మూడు రోజులు తీర్మానాలు ఇవ్వడానికి అంగీకరించడం జరిగింది.